Friends, ఈ వీడియోలో మన విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ దగ్గర ఒక షిప్ ఉంది కదా, ఆ షిప్లో ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవడానికి ఈ video. Hello friends, welcome back to our channel.
Friends, ఇక మనం వెళ్తే ఈ వ్లాగ్లో నేను చూడుతున్నాను అంటే మీకు నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, చూపించాను కూడా. మన తెన్నేటి పార్క్ దగ్గర ఒక షిప్ వచ్చి ఆగిపోయింది కదా, ఒక సైక్లోన్ వల్ల ఆవిడ కొట్టుకుని వచ్చి ఆగిపోయింది. ఈ షిప్ని ఒక రెస్టారెంట్ కన్వర్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, బట్ అది ఇంకా అవ్వలేదు. సో మళ్ళీ పనులు రీస్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మరి ఈ పనులు ఎలా జరుగుతున్నాయో చూస్తాం. అండ్ అలానే బ్యూటిఫుల్ వ్యూస్ ని సముద్రం నుంచి ఈ షిప్ ని చూస్తాం అనమాట. నేను కంప్లీట్ గా మీకు షిప్ ని చూపిస్తాను అండ్ తెన్నేటి పార్క్ దగ్గర పరిసరాలు ఈ ప్లేస్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ అలానే ఇక్కడికి ఎలా రావాలనేది మ్యాప్లో చెప్తాను. మరి ఫస్ట్ మ్యాప్లోకి వెళ్దామా? Let's go to map view.
Friends, ఇక్కడ మ్యాప్కి వెళ్ళినట్టయితే మనం ఇప్పుడు షిప్ రెస్టారెంట్కి ఎలా వెళ్ళబోతున్నామో తెలుసుకోబోతున్నాం. అలానే షిప్ రెస్టారెంట్ ఎక్కడ కన్స్ట్రక్ట్ చేయబోతున్నారో తెలుసుకోబోతున్నాం. సో ఇది చూస్తున్నాం కదా, ఇదే మన ఎన్ఏడి జంక్షన్. మీకు ప్రతి వీడియోని కూడా ఎన్ఏడి జంక్షనే బేస్ పాయింట్గా తీసుకొని చెప్తున్నాను. సో ఈ ఎన్ఏడి జంక్షన్ నుంచి మనమైతే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. పాత నేషనల్ హైవే 5 ఉంది కదా, AH45 ఉంది కదా, ఆ రూట్లో వెళ్ళాలి. అలా వెళ్ళి మనం ఎంవీపీ దాకా వెళ్తాం. ఎంవీపీ జంక్షన్ దగ్గర రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుని అలా స్ట్రైట్గా వెళ్ళాం అనుకోండి, మనకి బీచ్ కనబడుతుంది. ఆ బీచ్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని అలా ముందుకు వెళ్ళాం అనుకోండి, మనమైతే తెన్నేటి పార్క్ వెళ్తాం. సో తెన్నేటి పార్క్ దగ్గర ఇక్కడ మనకి పార్కింగ్ అయితే ఉంటుంది. ఈ పార్కింగ్ ప్లేస్లోనే మన వెహికల్ని పార్క్ చేసుకొని అక్కడ షిప్ రెస్టారెంట్కి అయితే వెళ్ళొచ్చు. ఇంకొక రూట్ కూడా ఉంది. ఆ రూట్ ఏంటంటే ఎంవీపీ జంక్షన్ దగ్గర మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళిపోయి మన హనుమంతవాక జంక్షన్ కదా, అక్కడ నుంచి రైట్ తీసుకొని అలా విశాలాక్షి రోడ్డు మీదుగా మనమైతే ఎక్కడికి వస్తామంటే తెన్నేటి పార్క్ వస్తాం. కానీ ఇక్కడికి వచ్చినా కూడా మనం ఇలా ముందుకు వచ్చి ఇక్కడ యూటర్న్ తీసుకొని మనమైతే ఈ ప్లేస్కి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఇదే పార్కింగ్, ఈ ప్లేస్కి వెళ్ళాలి. సో బెటర్ మీరు ఇలా రావటం బెటర్. ఇలా వస్తే ట్రాఫిక్ ఉంటుంది. ఇలా కాకుండా ఇంకొక రూట్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఎన్ఏడి నుంచి ఇలా గోపాలపట్నం, గోపాలపట్నం సింహాచలం, సింహాచలం నుంచి మన అడవివరం జంక్షన్, అడవివరం జంక్షన్ నుంచి అలా మనమైతే ఈ హనుమంతవాక వస్తాం. హనుమంతవాక నుంచి ఇలా వచ్చి ఇక్కడ యూటర్న్ తీసుకుని అలా వస్తాం. ఇది లాంగ్ రూట్ అవుతుంది, కానీ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. సో ఇలా మనమైతే తెన్నేటి పార్క్ దగ్గర ఉన్న షిప్ రెస్టారెంట్ రావచ్చు. ఈ షిప్ రెస్టారెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కంప్లీట్ అయిన తర్వాత మనం చూడాలి ఎలా ఉండబోతుంది అనేది. ఇక్కడికి రావడానికి ఇంకొక వే కూడా ఉంది. అదేంటంటే మనకి ఇదిగోండి ఇక్కడ ఒక ప్లేస్ ఉందన్నమాట.
ఈ ప్లేస్లోనే మనకి పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ విశాఖ ఫుడ్ గ్యారేజ్ ఉంది కదా, ఇదంతా కూడా పార్కింగ్ స్పేసే. ఇక్కడ ఫ్రీ పార్కింగ్ కూడా. ఇక్కడ మన వెహికల్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ ఈ షిప్ దగ్గర రావచ్చు. ఇది కూడా ఒక ఆప్షన్ అయితే ఉంది. సో కనిపిస్తుంది షిప్ ఇక్కడ, ఈ ప్లేస్ వరకు మనం వస్తాం. కొంచెం లెంత్ నడుచుకుని రావాలి, బట్ నడగలం అనుకుంటే ఇక్కడ పెట్టుకుని రావచ్చు. ఇక్కడ మనకి పార్కింగ్ ఫీ కూడా మ్యాక్స్ ఉండదు. ఇక్కడ మాత్రం పార్కింగ్ ఫీ 10 రూపీస్ ఉంటుంది. ఈ ప్లేస్లోనే మనకి షిప్ రెస్టారెంట్ని డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ ఎంవీమా షిప్ అయిపోయింది కదా, ఇది డెవలప్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే నేను మీకు బ్యూటిఫుల్ విజువల్స్ చూపించబోతున్నాను. అలానే చాలా బ్యూటిఫుల్గా ఈ షిప్ని చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను షిప్ గురించి. మరి వెళ్దాం విజువల్స్ చూడడానికి, let's go.
Friends చూసారు కదా, ఆ వెనకాల షిప్ అయితే ఉంది. మీకు క్లియర్ కనిపించింది అనుకున్నాను షిప్ అయితే. సో మరి విజువల్స్ కూడా చూసేద్దాం. మ్యాప్లో మీకు క్లియర్ చెప్పాను ఇక్కడికి ఎలా రావాలి అనేది. ఇప్పుడైతే నేను కంప్లీట్గా విజువల్స్ చూపించబోతున్నాను అంట. విజువల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చాయి అనుకుంటున్నా. ఎలా ఉన్నది మీరే కామెంట్ రూపంలో తెలియజేయాలి. వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. మరి విజువల్స్ చూడడానికి వెళ్దామా? Let's go.
Friends, మనమైతే సముద్ర ఒడ్డుకి దగ్గరలో ఉన్నాం. ఎగ్జాక్ట్గా ఎక్కడంటే తెన్నేటి పార్క్ దగ్గరలోని. ఈ తెన్నేటి పార్క్ దగ్గర ఒక విషయం జరిగింది 2020లోని. అప్పుడు ఏం జరిగిందంటే, ముందు మీకు కనిపిస్తుంది కదా, ఈ షిప్ అయితే ఒక సైక్లోన్ వల్ల కొట్టుకొని అయితే వచ్చింది. ఈ షిప్ హిస్టరీ తెలుసుకునే ముందు ఈ షిప్లో ప్రస్తుతం ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం చూస్తున్నట్లయితే ఈ షిప్ని రీడెవలప్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక ఫ్లోటింగ్ రెస్టారెంట్ని కన్స్ట్రక్ట్ చేయడం కోసం. ఈ విషయాన్ని నేను మీకు చాలాసార్లు చెప్పాను, కానీ ఇన్నాళ్లకు వర్క్ అయితే స్టార్ట్ అయింది. మధ్యలో స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగి, మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగి, మళ్ళీ ఇప్పుడు మొదలైంది. మరి చూద్దాం ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అనేది. ప్రస్తుతం మనకి అక్కడైతే ఇంటీరియర్స్ జరుగుతున్నాయి అండ్ అలాగే పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. మనం ఒకవైపు చూసుకున్నట్లయితే ఒక రంగు ఉంది, ఇంకొక వైపు ఇంకొక రంగు ఉంది. అంటే ఒకవైపు పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయింది, ఇంకొక వైపు మనం చూసుకున్నట్లయితే పెయింటింగ్ వర్క్ అవ్వలేదు. సో ఇంకా మనం టాప్ వ్యూలో చూసుకున్నట్లయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది లోపల ఇంటీరియర్ వర్క్ జరుగుతున్నాయని చెప్పేసి. ఇంకా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇంతకుముందు ఈ చుట్టుపక్కల రాళ్ళు అయితే ఉండేవి కాదు, ఒక బ్రేక్ వాటర్ని క్రియేట్ చేశారు. ఇప్పుడు సముద్ర పాలల తాకిడి ఈ షిప్ని తాకకుండా అక్కడైతే ఒక బ్రేక్ వాటర్ క్రియేట్ చేశారు, అది కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఈ బోట్ యొక్క హిస్టరీని తెలుసుకుందాం. 13 అక్టోబర్ 2020న బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ నుంచి ఈ షిప్ అయితే విశాఖపట్నం పోర్ట్కి అయితే వచ్చింది. అదే సమయంలో మన విశాఖపట్నంలో ఒక భయంకరమైన సైక్లోన్ అయితే వచ్చింది. ఆ సైక్లోన్ వచ్చినప్పుడు అక్కడ వచ్చిన గాలులకి అలల తాకిడికి ఈ షిప్ అయితే అక్కడుండే ఫిక్స్ చేస్తారు కదా లంగరు, దాన్ని తెగించుకొని అలా ముందుకైతే వచ్చింది. ముందుకొచ్చి తెన్నేటి పార్క్ దగ్గర ఉండిపోయింది. ఉండిపోవడం అంటే మామూలుగా ఉండలేదు, ఇసుకలో కూరుకుపోయింది. సో ఈ షిప్ ఇక్కడికి వచ్చినప్పుడు దీని వెయిట్ దాదాపుగా 3000 టన్నులు అండ్ ఇందులో 40 టన్నుల డీజిల్ అయితే ఉంది. సో ఇంత వెయిట్ ఉండడం వల్ల, అది ఇసుకలో కూరుకుపోయి ఉండడం వల్ల దాన్ని వెనక్కి తీయడం చాలా కష్టమైంది. ఆ తర్వాత చాలా ప్రయత్నించారు ఈ షిప్ని వెనక్కి తీసుకెళ్ళడానికి, కానీ అది జరగలేదు. ఈ షిప్ అయితే ఎంవి మా అనే సంస్థకి చెందినది. సో వాళ్ళు ఈ షిప్ని వెనక్కి తీసుకెళ్ళడానికి ఈ షిప్ కన్నా ఎక్కువ కాస్ట్ అవడం వల్ల దీన్ని అక్కడితో వదిలేశారు. అప్పటికే మన ఆంధ్ర పీపుల్, తర్వాత మన వైజాగ్ పీపుల్ తెలుసు కదా, ఒక బ్యూటిఫుల్ టూరిస్ట్ స్పాట్గా దీన్ని క్రియేట్ చేశారు. చాలా మంది వచ్చి ఫోటోలు తీసుకోవడం, తర్వాత దీన్ని ఒక టూరిస్ట్ స్పాట్గా తయారు చేశారు. సో ఇదంతా తెలుసుకున్న మన ఆంధ్ర గవర్నమెంట్ ఈ షిప్ని ఒక టూరిస్ట్ స్పాట్గా చేద్దామని చెప్పి అనుకున్నారు. సో అలా అనుకున్నప్పుడే ఈ షిప్ని ఫ్లోటింగ్ రెస్టారెంట్గా తయారు చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యారు. సో ఫైనల్గా ఈ షిప్ని ఫ్లోటింగ్ రెస్టారెంట్ చేద్దాం అనుకున్నారు. అలానే ఈ తెన్నేటి పార్క్ని కూడా ఇంకా సూపర్గా డెవలప్ చేద్దాం అనుకున్నారు. ఎలా డెవలప్ చేద్దాం అనుకున్నారో మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో కంప్లీట్గా డయాగ్రామ్స్ సహా వీడియో అయితే ఉంటుంది. మీరు చూడాలనుకుంటే ఆ వీడియో చూడొచ్చు, డిస్క్రిప్షన్లో కూడా ఉంచుతాను. ఈ షిప్ని రెస్టారెంట్గా మార్చడానికి మన ఆంధ్ర గవర్నమెంట్ SSRPL వాళ్ళకి ఈ షిప్ని అయితే అప్పగించారు. SSRPL అంటే shore ship research private limited. వీళ్ళైతే ఈ షిప్ని రెస్టారెంట్గా తయారు చేద్దాం అనుకున్నారు. అండ్ అలానే దానికోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, మీకైతే షిప్ క్లియర్ కనిపిస్తుంది. అండ్ అలానే తెన్నేటి పార్క్ కూడా కనిపిస్తుంది. ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ రెస్టారెంట్ కన్సిడర్ అయితే దాదాపుగా 100 నుంచి 200 మందికి అయితే ఉద్యోగ అవకాశాలు వస్తుంది. ఈ షిప్ లెంత్ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 80 మీటర్లు అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా పెద్ద షిప్ ఇది, కానీ అలా వదిలేశారు. ఇక్కడ కొన్ని షూటింగ్స్ కూడా జరిగాయి. ఏ షూటింగ్స్ తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకైతే చెప్పాను అనుకున్నాను ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. మరి మీకేం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా.
ఫైనలీ మనం అయితే వస్తాం, చూస్తాం ఎలా ఉంది. మరి మీకైతే నేను కంప్లీట్గా వీడియోలు చూపించాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట మనకి అక్కడ రెస్టారెంట్ ఎలా అవుతుంది అనేది. అండ్ అలానే మనకి చూసుకోవచ్చు మొత్తం బోట్ చుట్టూ బ్యూటిఫుల్ సీనరీస్ అయితే ఉన్నాయి. ఆ సీనరీస్ మీకు చూపించాను, టాప్ వ్యూ చూపించాను, సైడ్ వ్యూలో చూపించాను అండ్ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చూపించాను అనమాట. మరి ఎలా చూపించాను అనేది వేరే కామెంట్ రూపంలో తెలియజేయాలి. అండ్ మరి ఇక్కడ షిప్ రెస్టారెంట్ రావడం మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తాను. సో ఇంకా నేనైతే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయారు అనుకోండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Always have a safe and happy drive. Thank you, take care, bye bye.